గారిని వచ్చి ఒక 2 నిమిషాలు సందేశం అందించారు.
అందరు చప్పట్లతో కొట్టు కను.
అందరికీ నమస్కారం. ఈ రోజున చాలా ఆనందదాయకం ఉంది. ఏంటంటే రోజు దైవ సేవకులందరూ కూడా ఈరోజు మా పార్టీ అభ్యర్థుల్ని ఇవాళ వాళ్ళకి ఈరోజు సేవా కార్యక్రమం ఇంత సేవ చేసేవాళ్ళు మీ అందరూ కూడా వాళ్ళు మా క్యాండిడేట్ అభ్యర్థులు కూడా సేవ చేయడానికి వాళ్ళకి ఈరోజు మీ ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. టైం తక్కువగా ఉంది కాబట్టి ఒక పొలిటికల్గా రెండు మాటలే మాట్లాడదాం అనుకుంటున్నాం. ఈ రోజున మనందరం కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల సమయంలో అనేక రకాలుగా పోయినసారి అనేక రకాలుగా నేను క్రిస్టియన్ అని చెప్పేసి, దళితుడని చెప్పేసి అనేక మాయ మాటలు చెప్పేసి ఈ 5 సంవత్సరాల కాలంలో ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టింది కూడా దళిత సోదరుల్ని. ఇదంతా కూడా మీ అందరూ కూడా చూస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా రోజువారీ టీవీ ప్రసార మాధ్యమాల్లో కానీ పేపర్లో కానీ చూస్తూ ఉన్నాం. కానీ ఈరోజు కూడా అదే మాయ మాటలతోటి మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చేసి ప్రజల్ని అనేక రకాలుగా అష్టకష్టాలు పెడుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా అని మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. అలానే మన రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంది? తెలుగుదేశం పార్టీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేశారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల కాలంలో పోలవరం ప్రాజెక్టు మనకి ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరమైన ప్రాజెక్ట్ అని చెప్పేసి 70% పూర్తి చేసి అతని చేతుల్లో పెడితే ఇంతవరకు ఆ 30% కూడా పూర్తి చేయలేక అనేక రకాలుగా అబద్ధాలు చెప్తూ రివర్స్ టెండర్ అని చెప్పేసి దాంట్లో ఏదో దోచుకున్నారని చెప్పేసి దాన్ని అలా పక్కన పడేసేసాడు. అలానే రాష్ట్రాన్ని మూడు ముక్కలాటలాగా దానికి రాజధాని లేని రాష్ట్రాన్నిగా మరి ఈ రోజున మరి యావత్ దేశమంతా కూడా రాజధాని లేని ప్రాంతం ఏదైనా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా అపహాస్యం చేసే విధంగా కూడా ఈ రోజున చేశాడంటే చాలా బాధాకరమైన విషయం.
ఇటువంటి పాలన చేత కానీ అరాచక పాలన చేసేవాళ్ళు, గంజాయి అమ్ముకునేవాళ్ళు, ఇటువంటి రోజువారి పత్రికల్లో మీరు చూస్తూ ఉన్నారు, నేను చెప్పడమే కాదు. ఇటువంటి అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరితోటి సాన్నిహిత్యంగా ఉంటారు కాబట్టి దయచేసి మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మనకు అభివృద్ధి రావాలి, మనకు రాజధాని కావాలి, మనకు పోలవరం ప్రాజెక్టు కావాలి, మనకి ప్రత్యేక హోదా కావాలంటే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు పక్కనున్న రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశారు. మనకు కూడా మన పిల్లల భవిష్యత్తుకు కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఒక ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులకి రక్షణ అన్ని రకాలుగా అండా దండా ఉండాలంటే మనకు తెలుగుదేశం పార్టీ రావాలి. దీనికి యోగ్యులైనటువంటి అభ్యర్థుల్ని పెమ్మసాని చంద్రశేఖర్ గారు, డాక్టర్ గారు, మరి ఈ రోజున చాలా మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అతను శక్తివంతంగా మరి ఆ రోజుల్లోనే కష్టపడి స్టేట్లోనే మరి డాక్టరు ఏదైతే వైద్య విద్యకు సంబంధించినటువంటి మరి స్టేట్ ర్యాంకులు ఉన్నాయో దాంట్లో 27వ ర్యాంకు సాధించి మరి డాక్టర్ అయిపోయి మరి అమెరికాలో అనేక సేవలు చేసి తద్వారా మన దేశాన్ని మనకి మన పుట్టిన ప్రాంతానికి కూడా సేవలు అందించాలని చెప్పేసి ఆ రోజు నుంచి మరి ఈ రోజు దాకా కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమాలని పుట్టిన మరి గడ్డని వదిలిపెట్టకుండా సేవ చేద్దామని చెప్పేసి మరి ఒకసారి మన దగ్గరకు వచ్చేసి ఇవాళ సేవా కార్యక్రమం చేద్దామని చెప్పేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలానే గల్లా మాధవి గారు మన అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నారు. వీళ్ళందరినీ గెలిపించుకుంటే వీళ్ళిద్దరినీ కూడా మనం మీరందరూ కూడా ఆశీర్వదిస్తే వాళ్ళు మనకి సేవ చేస్తారు. అట్లానే మరి ఈ రాష్ట్రాన్ని మరి మనం బాగుపరుచుకోవాలంటే మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you sir, thank you very.